సో అందరూ కామన్గా ఒక మాట అంటుంటారు బాలాజీ, కానీ అన్కాన్షియస్గా అంటారు ఏంది, డబ్బు ఏమైనా ఎంట కట్టుకుపోతామా అంటారు కదా. అట్లా అనుకుంటేనే మస్తు సంపాదించుకుంటారు. సో దేని మీద ఆసక్తి ఉండొద్దు అనుకుంటేనే చాలా వాటి మీద మీద ఆసక్తులు క్రియేట్ చేస్తారు. అంటే మనిషి నేచర్ అంతే. అంటే చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. ఈ భూమి మీద నిజమైన హిపోక్రైట్ ఎవడున్నాడంటే మనిషి. వాడు లోపల ఒకటి చెప్తుంటాడు, బయటకు ఒకటి చేస్తుంటాడు. వాడు వేరే వాళ్ళకి ఇచ్చే సలహాలు వేరు, అవే సలహాలు వాడి మీద ఇంప్లై చేసుకోడు. అందరూ బాగుండాలి, అందరూ బాగా పనిచేయాలనుకుంటాడు, వాడి వరకు వచ్చేసరికి ఎక్స్క్యూజ్ ఎత్తుకులాడతాడు. ఇది మనిషి నేచర్ ఇది. అయితే ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ పర్సన్, అంటే ఇక్కడ చాలామందికి తెలియదు, బట్ ప్రపంచవ్యాప్తంగా క్వైట్ ఫేమస్. ఆయన ఒక విషయాన్ని నమ్మాడు అనమాట. ఆయన పేరు చివరిలో చెప్తా. ఏం నమ్మాడంటే, అపర కోటేశ్వరుడు అతను. సో నేను సజీవంగా ఉన్నప్పుడే నా డబ్బు పేదవాళ్ళకి ఏదో విధంగా ఉపయోగపడడం జరగాలి, అది నేను చూడాలి అని బిలీవ్ చేశాడు అతను. మామూలుగా ఏం చేస్తాం ఇన్ జనరల్, ఇప్పుడు వీడు సంపాదించి వీడు సంపాదించి కొడుకిస్తే మళ్ళీ వాడు సంపాదించి పాట పక్కవాడికి ఇయ్యరు, పక్కవాడికి ఎందుకురా, బంధువులకి ఇయ్యరు, సొంత తమ్ముడికి ఇయ్యరు, ఇవాడు ఆస్తి వాడిదే. నిజానికి డబ్బున్నవాడు మిగతా వాళ్ళందరికీ కొంచెం హెల్తీగా షేర్ చేస్తే అందరూ డెవలప్ అవుతారు లైఫ్లో. అటు నేను ఒక కుటుంబాన్ని చూసిన, కలిసి పనిచేస్తారు చక్కగా. సో ఈ మల్టీ బిలియనీర్ అట్లా అనుకున్నాడు. సో ఆయన ఈ ప్రపంచంలో చాలా వ్యాపారాలు స్టార్ట్ చేశాడు. ఎప్పుడు మరి ఫ్లైట్ ఎక్కారా మీరు? ప్రతి ఎయిర్పోర్ట్లో ఒక షాప్ ఉంటుంది, లిక్కర్ అమ్మే షాపు. దాంతోపాటు రకరకాల అక్కడ డ్యూటీ ఫ్రీ అని ఒక షాప్ ఉంటుంది. డ్యూటీ ఫ్రీ అంటే ట్యాక్స్ ఫ్రీ. ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు అమెరికా నుంచి ఇండియాకి వస్తున్నావు, అమెరికాలో నువ్వు ఏదో కొనుక్కున్నావు, సో ఇండియాలోకి రాగానే నీకు ట్యాక్స్ పడుతుంది. సో ఇతను ఈ బిలియనీర్ అయితే ఉన్నాడో అటువంటి ఒక వ్యవస్థ స్టార్ట్ చేశాడు, డ్యూటీ ఫ్రీ షాపింగ్. సో దాదాపు ప్రపంచంలో ఉన్న అన్ని ఎయిర్పోర్ట్స్లో ఇతని షాప్ ఉంది. చిన్న చిన్నవి కాదు రోయ్, చాలా పెద్దది. సో అట్లా వెల్ ఎస్టాబ్లిష్ పర్సన్కి ఇటువంటి ఒక పురుగు వచ్చి కూర్చుంది ఇప్పుడు. సో తన జీవితంలో చెప్తారు, he chose the most beautiful city last డేస్లో. ఏందది? San Francisco. నేను శాన్ ఫ్రాన్సిస్కో పోయినా, ఎంత బాగుంటుందో అసలు సిటీ అంటే, it's heaven for artist. మామూలు గృహస్థులకి తెలియదు కానీ కొంచెం ఆర్ట్ ఉన్నవాడికి శాన్ ఫ్రాన్సిస్కో చాలా బాగుంటుంది.
అందులో ఎటు చూసినా నీకు ఆర్ట్, ఆర్టిస్టులు, డ్యాన్స్, మ్యూజిక్. అంటే ఇప్పుడు ఒక క్యాన్వాస్ ఎంత అందంగా ఉంటుంది, శాన్ ఫ్రాన్సిస్కో ఇట్లా ఉంటుంది క్యాన్వాస్లో. అంటే as if a master painted that beautiful city on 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 the face of earth అట్లుంటుంది అన్నట్టు. ఎక్కడ పోయినా నీకు సో మచ్ బ్యూటీ. సాయంత్రం అవగానే చక్కగా జాగర్స్, జాగింగ్ చేసేవాళ్ళు, వాయించేవాళ్ళు ఇట్లా. సో ఈ ఈ పర్సన్ శాన్ ఫ్రాన్సిస్కోలో నైంటీ టూ ఇయర్స్ బతికి చనిపోయాడు రీసెంట్గా. ఆయనకు సొంత ఇల్లు లేదు చనిపోయినప్పుడు, సొంత కారు కూడా లేదు. అందరితో పాటు జనరల్గా ఫ్లైట్లో జర్నీ చేసేవాడు. ఆ తర్వాత తను ఏదైనా తీసుకెళ్ళాలనుకుంటే ఒక మామూలు క్యారీ బ్యాగ్ ఉంటుంది కదా, ఆ క్యారీ బ్యాగ్లో పెట్టుకుని తీసుకెళ్ళేవాడు. తర్వాత అంత పెద్ద కంపెనీ ఓనర్ కాబట్టి మనం అనుకున్నట్టుగా ఏదో చిన్నగా స్లమ్లో ఏం బతికి ఉండడు, కానీ ఒక రెంటెడ్ అపార్ట్మెంట్లో ఉన్నాడు. తనకి బిలియన్స్ అంటే దాదాపు తను రిటైర్ అయిన నాటికి ఎయిట్ బిలియన్ డాలర్స్ని డొనేట్ చేసేసిండు. ఎయిట్ బిలియన్ అంటే చాలా ఎక్కువ, మిలియన్ కాదు బిలియన్. సో తనకు మాత్రం టూ మిలియన్స్ ఉంచుకున్నారు. ఉంచుకొని తను బతకడానికి, తన దగ్గర ఎవరన్నా పనిచేస్తే వాళ్ళకి బేసిక్ ఇవ్వడానికి ఎట్లా. సో ఆ తర్వాత ఇప్పుడు కామన్ మ్యాన్ సర్వీస్ చేయాలనుకో, దానికి ఏంది, రోడ్డు మీద పోతుంటే నువ్వు ఎవరిని అడిగితే ఐదు రూపాయలు ఇచ్చేసావు, అక్కడితో పోతుంది. కానీ ఇప్పుడు నీ దగ్గర ఒక వెయ్యి కోట్లు ఉన్నాయి అనుకో, వాటిని పంచాలంటే నువ్వు అట్లా పంచడానికి రాదు. సో దానికి ఏదో వ్యవస్థ అవసరం. సో అట్లాంటి వ్యవస్థ కోసం ఇతను ఆలోచించి పనిచేసి, అప్పటికే ప్రపంచంలో బాగా కోటీశ్వర్లు ఎవరు ఉన్నారు, Elon Elon Musk, I don't think Elon Musk, Warren Buffett, తర్వాత బిల్ గేట్స్, ఇట్లాంటి వాళ్ళందరితో కలిపి ఒక సంస్థ స్టార్ట్ చేసిండు. ఆ సంస్థ ద్వారా వీళ్ళు ప్రపంచవ్యాప్తంగా ఎక్కడెక్కడెక్కడెక్కడైతే హార్ట్ ఆపరేషన్స్ చేయించుకునే వాళ్ళు ఉన్నారు, లేకపోతే ఎక్కడో రెఫ్యూజీ క్యాంప్స్లో ఉంటారు, వాళ్ళకి ఫుడ్ అందుబాటులో ఉంటుంది, ఇట్లాంటి గుర్తించడం. వాళ్ళు పర్సనల్గా వెళ్ళి చూడలేరు కదా, అంటే కామన్ మ్యాన్ అనుకో పర్సనల్గా వెళ్ళొచ్చు. కొంత డబ్బు గిబ్బు నువ్వు ఫేమస్ అయిన తర్వాత నువ్వు అట్లా అంత డబ్బు తీసుకుని నువ్వు పోయి ఒక్కొక్కటిని వెతుకులాడి అట్లా కాకుండా ఏదో ఒక స్కీమ్ లాగా చేసుకొని ఓవరాల్గా హృదయానికి చాలా సాటిస్ఫాక్షన్ ఉంటుంది, నా డబ్బు వేరే వాళ్ళకి నా జీవితకాలంలోనే ఉపయోగపడుతుండగా చూడటం. రెండోది, ఇతను ఈ బిల్గేట్స్ వీళ్ళతో కలిసి ఒక సంస్థ పెట్టే కంటే ముందు అతనికి నిజంగా సంతృప్తి ఎందులో దొరుకుతుందని చెప్పి అంటే గుప్తదానంలో దొరుకుతుందని చెప్పాడు. అంటే తను సహాయం చేశాడు, ఆ సహాయం చేయించుకున్న వ్యక్తి పక్కనే ఉన్నాడు, అతనికి తెలియదు ఇతని వల్లనే సహాయం చేయ, కానీ ఇతనికి తెలుసు అతను సహాయం చేశాడని.
సో సహాయం చేసినట్టు తెలిసిందనుకో, అది అనవసరంగా పేరు ప్రఖ్యాతుల్లోకి అందరూ వచ్చి కంగ్రాచులేషన్ చెప్పడం లేదా ఒక అవార్డు ఇవ్వడం, నీ టైం అంతా కిల్ అయిపోతుంది. సహాయం చేయడం నీకు ఇష్టం, సహాయం మాత్రమే చేయి, ఇంకా మిగతావన్నీ కట్ చేసేయి అని ఒక ఒక బేసిక్ ఫండమెంటల్ని పట్టుకున్న ఒక వ్యక్తి అనమాట ఇతను. సో ఇతని గురించి ఒక స్టేట్మెంట్ ఉంటుంది, ఎక్కడో చదివాను, చదువుతా. సో బిల్ గేట్స్ ఇలా అన్నాడంట, sir Warren Buffett, Chuck has set an example, he is my hero and Bill Gates Bill Gates hero, he should be everybody's hero. So Warren Buffett ఏమన్నాడు, ఈ పర్సన్ ఎవరి గురించి అయితే మనం చెప్తున్నామో అతని పేరు ఫైనల్ రివీల్ చేయడం కాదు, అందరు తెలుసు, Chuck Feeney అతని పేరు, Chuck Feeney. So ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరూ అతన్ని హీరోగా భావించాల్సింది. ఎందుకు? అతను హిపోక్రైట్ కాదు అంతే. అంటే అతను ఏదైతే చెప్పాడో దాన్ని ఆచరిస్తున్నాడు. ఒక ఎక్స్టెంట్ వరకు ఆచరణ ద్వారా దాని యొక్క ఫలితాన్ని చూశాడు. అన్నిటితో పాటు తన స్థాయిలో తను natural life and ordinary life lead చేసినట్టే. సో నిజానికి ఆ లైఫ్ చాలా బాగుంటుంది రా టైసన్. నిజానికి ఎక్కువ ఉండటం వల్ల పెద్ద తలకాయ నొప్పి. నాకు తెలిసిన ఒక వ్యక్తి ఉన్నాడు, ఈ శంషాబాద్ అవతల ఒక రెండు ఎకరాల పొలం ఉంది. ఇతనికి ఆ రెండు ఎకరాలు డెవలప్ చేయలేడు. ఇతనికి వేరే అన్నదమ్ములు దాయాదులు ఉన్నారు, వాళ్ళు ఎప్పుడు లాక్కుంటారో తెలియదు, ఎప్పుడు గొడవలు పడే టైప్, ఎప్పుడన్నా వాళ్ళు రావచ్చు. సో ఇతను ఎప్పుడు అక్కడ ఒక వ్యక్తిని పెడతాడు, ఎప్పుడు ఆ పొలం గురించి ఆలోచిస్తుంటాడు, మధ్య మధ్యన సైక్రాటిస్ట్ కాడికి పోయి నిద్రగొల్లి మింగుతుంటాడు. సో ఆ పొలం సంగతి ఎప్పుడు తెలిసింది? రెండు వేల మూడు నాలుగు ప్రాంతాల్లో తెలిసింది. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు, అప్పుడు ఎంత స్మార్ట్గా నీలా ఉండేటాడు, ఇప్పుడు ఇంత లావు అయిపోయిండు. అంటే అతనికి కొందరికి దయ్యం పట్టుకుంటుంది, కొందరికి పిచ్చి పట్టుకుంటుంది, ఇతనికి పొలం పట్టుకుంది. దాన్ని డెవలప్ చేయడు, వేరే వాళ్ళకి ఇవ్వడు, వేరే వాళ్ళకి ఇతన్ని అమ్మనీయరు. రకరకాల థ్రెడ్స్ ఉంటాయి, అంత చూస్తుంటే ఎవరో ఒక మూల కొంచెం కబ్జా చేస్తారు, దాని గురించి మళ్ళీ కొన్ని గొడవలు అవుతాయి ఇట్లా. సో నన్ను అడిగాడు అతను, ఏం చేయాలంటే ఎవరికి ఇచ్చేసారా అంటే నీకు ఏం కావాలి లైఫ్లో, ఇంకొక ఇరవై ఏళ్ళు ఏదో చచ్చిపోతావేమో, నువ్వు అనుభవిస్తున్నావా అనుభవిస్తలేవు. ఇప్పుడు అందరినీ పిలిచి అసలు ఏం కావాలరా మీకు, ఊరికూరికి ఎందుకు గొడవ చేస్తారు?
ఎవడు ఎవడు మాటినాడు, పోలీసులకు పోతే పరువు పోతుంది. అంటే సో మెనీ కాంప్లెక్సిటీస్ ఒక అంశం చుట్టూ. సో ఎవడయ్యా ధన్యజీవి అంటే ఈ జీవితంలోనే నువ్వు అనుభవి నువ్వు సంపాదించి నువ్వు అనుభవించాలి. అట్ the same time నీకు ఏ బరువు ఉన్నట్టు తెలియకూడదు. రెండు, చాలా సాధించావు కానీ ఈగో జనరేట్ కాలేదు. కొంతమంది మెచ్చుకున్నారు కానీ నీలో ఏ అలజడి లేదు. ఎవడు అకారణంగా తిట్టాడు, నీకు ఏ బాధ కలగలేదు. సో నువ్వు కోటీశ్వర వచ్చిన తర్వాత కూడా నీ కడ్రాయర్ నువ్వు ఉత్తుకోగలిగావు. ఆ తర్వాత నీ ఇల్లు నువ్వు సాఫ్ చేసుకోగలిగావు. సో నువ్వు మామూలుగా అందరితో ప్రయాణించిన నీ గురించి వేరే వాళ్ళకి తెలియదన్న చింత లేకపోయినా నువ్వేం ఫీల్ కావట్లేదు. నువ్వు ఏదన్నా ఎవరికైనా ఇస్తున్నప్పుడు హుందాగా ఇస్తున్నావు, దాని నుంచి ప్రతిఫలం కానీ లేకపోతే అప్రిసియేషన్ ఆశించడం లేదు. సో ఇది కదా జీవితం అంటే. సో ఇతని లైఫ్ గురించి ఇంటర్నెట్లో చాలా కంటెంట్ ఉంది. నాకు కపుల్ ఆఫ్ డేస్ అగో ఈ పేరు నాకు అట్లా తారసపడ్డది. ఆ తర్వాత సరే మనం ఒక వ్యక్తి గురించి మాట్లాడుతున్నాం, నిజంగా అతను అలాంటి వాడా కదా తెలుసుకోవాలి కదా. సో ఇతన్ని ఎవరో అడిగారు చక్ ఫినీని, సో ఇప్పుడు ఒక బిలియనీర్ అయిన మీరు డబ్బు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు, ఇప్పుడు నేను అట్లా చేయాలంటే ఏం చేయాలంటే ఫస్ట్ బిలియనీర్గా అని చెప్పిండు ఆయన. అంటే వీళ్ళు ఏమి లేని వాడు పంచితే కిక్కలేదు, ఎట్లా పంచుతాడు? ఇప్పుడు దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పి ముగిస్తా. బుద్ధుడు ఉన్నాడు, ఇంకొక వ్యక్తి ఉన్నాడు. బుద్ధుడు తన రాజ్యాన్ని, పిల్లల్ని అందరినీ వదిలేసి త్యాగం చేసి వచ్చాడు. ఇప్పుడు ఇతను కూడా తన దగ్గర ఉన్నదంతా త్యాగం చేసి అడవికి పోయాడు. కానీ అందరూ బుద్ధుణ్ణి ఫేమస్, గొప్పవాడని కీర్తించబడ్డారు. సో ఇతని కోపం వచ్చింది, అతను త్యాగం చేసి వచ్చాడు, నువ్వు త్యాగం చేసి వచ్చి నేను త్యాగం చేసి వచ్చాను, మరి నాకెందుకు అంత కీర్తి రాలేదు? అప్పుడు నీలాంటి వ్యక్తి అడిగాడు, ఒక జ్యుడిషియరీ, ఒక బాడీ, ఏం త్యాగం చేసినావు చెప్పంటే, బుద్ధుడేమో తన రాజ్యాన్ని, తన డైమండ్స్ని, నగల్ని, తన ఎవ్రీథింగ్ వదిలేసి వచ్చాడు. మరి నువ్వంటే ఒక కడ్రాయరు, ఒక పాత చిప్ప, ఈ రెండు వదిలేసి వచ్చినా అన్నాడు. సో సమాజం దృష్టిలో, ప్రప ప్రకృతి దృష్టిలో రెండు ఒకటే. నా దృష్టిలో ప్రకృతి పరంగా వ్యాఖ్య చేస్తే వదిలేసే మైండ్ ఏది వదిలేస్తున్నావు అని కాదు, వదిలేసే మైండ్ తనకుంది, అట్లాగే వదిలేసే తన మైండ్ తనకుంది. తద్వారా ఈ ఇద్దరు ఒక అన్వేషణలో పోయారు. సో ఈ విధవ ప్రపంచంలో ఉన్నాడు కాబట్టి పోల్చుకోవడం మొదలైంది. అంటే నేను వదిలేశాను, ప్రపంచంలో కోట్లు వదిలేసిన వాడికే రెస్పెక్ట్. ఇప్పుడు నా దగ్గర ఉన్నది మొత్తం నేను వదిలేస్తా, నీ దగ్గర నువ్వు మొత్తం సముద్రంలో పడి, సరే నీ దగ్గర ఏముంది వెయ్యి కోట్లు, నా దగ్గర మూడు రూపాయలు ఉంది, చెల్తాన్నాయి. అంటే నువ్వు ఆ విలువ తెలుసు వాడికి, వెయ్యి కోట్లు వాడు ఎందుకు పడేస్తాడు?
సో అట్లా డబ్బు లేని వాళ్ళు చాలా చెప్పొచ్చు, సమాజ సేవ గురించి చాలా లెక్చర్స్ ఇవ్వచ్చు, అది పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నేను చెప్పిన పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు, నా దగ్గర డబ్బు లేదు. ఉన్నంత వరకు నేను చాలా హుందాగా అందరితో షేర్ చేసుకుంటా, అది నాకు తెలుసు ఆ బ్యూటీ. మళ్ళీ ఏది క్లెయిమ్ చేయను. ఇప్పుడు అత అతను నచ్చడానికి కారణం ఏంది? There is some good quality. So ఆయన ఎట్లాంటి సంస్థలు పెట్టాడు, ఎంత సర్వీస్ చేశాడు, అది నా నా టాక్ యొక్క ముఖ్య ఉద్దేశంగా ఇంటర్నెట్లో కొడితే వస్తుంది. నాకు నచ్చిందల్లా చనిపోయినాటికి ఒక సొంత ఇల్లు లేదు, అందరిలాగా మామూలు విమానంలో తిరిగాడు. అంటే ఇప్పుడు ఈ సోకాల్డ్ హీరోలే చార్టర్ ప్లేన్లో తిరుగుతారు.
సొంత ఫ్లైట్.
అతను ఉంది అవ అవకాశం, but he wanted to be ordinary man. Extraordinary ఉంటుంది ఆర్డినరీ మ్యాన్గా బతకడం అనేది నా దృష్టిలో అత్యున్నతమైన ఆధ్యాత్మిక అనుభవం. అది
అందరూ అలా ఉండలేరు.
నీకు నీ మైండ్లో ప్రపంచం యొక్క మూలం వన్ పర్సెంట్ ఉందా, నువ్వు ఆర్డినరీగా ఉండలేవు. ఇప్పుడు ఒక కుక్క ఎట్లుంటుంది, ఆర్డినరీగా ఉంటుంది అది. మొన్న నేను మైథిలి పోతున్నాం, అసలు పక్కన బోరేస్తున్నారు, ఫుల్ ట్రాఫిక్, కుయ్ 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 అని శబ్దాలు ఉంది, నాకే డిస్టర్బెన్స్ ఉండదు. అంటే నాకు రెండు వేల తొమ్మిది తర్వాత నువ్వు ఎంత చెత్తలేయి, ఎంత శబ్దాల మధ్యన పెట్టు, నేను ఏ పని చేస్తున్నా ఆ పని పరిపూర్ణ, అసలు నాకు ఇంత కూడా డిస్ట్రాక్షన్ ఉండదు. ఇది వేరే వాళ్ళకి ప్రూవ్ చేయలేను, బట్ that happens.
అంటే ఎలా?
అదే చెప్తా, ప్రూవ్ చేయాలనే చెప్తున్నా, కానీ అనుభవం ఇవ్వచ్చు. అంటే నీకు వేరే శబ్దాలు ఏవి నీ నీకు వినబడవు, ఎందుకంటే శృతిలో ఇంకొక శృతి కలిపేసి ఒక ఆర్ట్ ఉంది.
అంటే ఇంతకుముందు బోర్ గురించి చెప్పినప్పుడు అలా.
సో అక్కడ అటువంటి ఒక కేయాటిక్ సిచ్యువేషన్లో ఒక్కొక్క పడుకొని ఉందిరా. నేను జస్ట్ దానికి నమస్కారం పెట్టిపోయాను. అంటే అందరు ఎత్తుకులాడుతున్నారు నిజమైన యోగి ఎక్కడ అని, పక్కనే ఉన్నా మనం గుర్తించాం ఒక్కోసారి. నన్ను అడిగాడు, మీరు ఎప్పుడైనా సజీవంగా ఉన్న యోగిని చూశారంటే మాకు ఒక ఫోటో పెట్టాను. వాడు ఫీల్ అయ్యాడు, నిజంగా నేను కరెక్టే పెట్టాను. అంటే మనిషి రూపంలో ఉంటేనే యోగి అనడం కాదు. సో ఈ ప్రపంచం మధ్యలోనే ఉంటూ ప్రపంచం యొక్క షాడో పడకుండా నువ్వు ఒక సాదాసీదా మనిషిగా ఈ ప్రకృతిలో చుక్కల కింద బతికేస్తున్నావు, that is యోగి లక్షణం అన్నట్టు. రమణ మహర్షిని చూడు అని చెప్పిన వ్యాఖ్య సెట్ అయిపోతుంది. సో Chuck Feeney అనే వ్యక్తి గురించి తెలుసుకోవాలంటే ఇంటర్నెట్ చాలా కంటెంట్ ఉంది. సో కంటెంట్ గురించి నేను చేయలే, ఓహో ఇట్లాంటి ఒక మనిషి ఉన్నాడు భూమి మీద అంటే కోట్ల రూపాయల మనీని జస్ట్ అట్లా డిస్ట్రిబ్యూట్ చేసేసి, రెండోది గుప్తధనాలు చాలా చేశాడు అట, రెండోది ఒక శాన్ ఫ్రాన్సిస్కోలో హాయిగా సింపుల్గా లీడ్ చేసి అట నైంటీ టూ ఇయర్స్ ఫుల్లెస్ట్గా బతికి కామన్ మ్యాన్గా బతికి he disappeared. సరే, ఎంత కామన్ మ్యాన్ అనుకున్నా అతను బతకనియరు, because అతని ఫ్రెండ్ బిల్ గేట్స్, అతని ఫ్రెండ్ వారెన్ బఫెట్ ఆబ్వియస్లీ. ఇప్పుడు నరేంద్ర మోదీ రిటైర్ అయిపోయిన తర్వాత ప్రపంచంలో ఎక్కడ పోయినా తనకు అపార్ట్మెంట్ గిపార్ట్మెంట్ కారు గిర్ ఖచ్చితంగా ఉంటుంది. సో నువ్వు ఒక ఫేమస్ అయిన తర్వాత నువ్వు కామన్ మ్యాన్ ఉండడం చాలా కష్టం అయిపోతుంది, ఉండనియరు. నువ్వు కూర్చుంటే పెద్ద కుర్చీ చేస్తారు, కింద కూర్చుంటే కూర్చొనియరు. లేదు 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 మీరు కూర్చుంటే మేము కూడా కింద కూర్చుంటాం అంటారు.
అంటే వాడిని ఉండనియరు అట్లా. సో అయినప్పటికీ కామన్ మ్యాన్గా ఉండాలన్న ఒక తపన ఉంటుంది చూడు, అందులో చాలా బ్యూటీ. రీసా రసోవైసహ జై Chuck Feeney.